ఏపీలోని ఆ నియోజకవర్గంలో అయితే ఆ పార్టీ, లేకుంటే ఈ పార్టీ, రెండు వైపులా అంతర్గతంగా ఏదో ఒక రచ్చ జరుగుతూనే ఉంటుంది. ఇది రొటీన్ అన్నట్టుగా తయారైపోయింది ప్రస్తుతం అక్కడ పరిస్థితి. అయితే ఆ రొటీన్ కి భిన్నంగా ఇప్పుడు ఈ రెండు పార్టీల మధ్య రచ్చ ముదిరిపోవడం ఆసక్తికర చర్చకు తెరతీస్తోంది. ఒక ప్రాజెక్టు విషయంలో మొదలైన రగడ కాస్త సవాళ్లు ప్రతి సవాళ్ల వరకు వెళ్లిపోయిందట. అధికారులపై ఆ ప్రతిపక్ష ఎమ్మెల్యే రెచ్చిపోతున్న తీరు ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిపోయిందట.
ఎర్రగొండపాలెంలో ycp వర్సెస్ tdp ప్రోటోకాల్ పేరిట ఆధిపత్య పోరు, తగ్గేదేలే అంటున్న నేతలు, అధికార పక్షానికి కంట్లో నలుసులా ఎమ్మెల్యే. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కీలకమైన ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో నిప్పుల కొలిమిని తలపిస్తోంది రాజకీయం. రాష్ట్రమంతా ఊడ్చిపెట్టుకుపోయినా గెలిచిన 11ంటిలో ఒకటిగా ఈ స్థానాన్ని దక్కించుకున్న ycp అధికార పక్షానికి చుక్కలు చూపిస్తోందట. ఇక్కడి నుంచి ycp ఎమ్మెల్యేగా గెలిచిన తాటిపర్తి చంద్రశేఖర్ అధికార పక్షానికి ఏకుకు మేకులా తయారవటంతో తట్టుకోలేకపోతున్నారట తెలుగు తమ్ముళ్లు. రాష్ట్రమంతా కూటమి హవా నడుస్తుంటే గెలవని స్థానాల్లోనూ tdp ఇన్ఛార్జీలే పెత్తనం చేస్తుంటే ఇక్కడ మాత్రం ప్రత్యర్థి పార్టీ ఎమ్మెల్యే పవర్ఫుల్ గా ఉండటం tdp కార్యకర్తలకు మింగుడు పట్టలేదట. దీంతో ఈ వ్యవహారం కాస్త రా చూసుకుందాం అంటూ పరస్పరం తొడగొట్టి మీసం మెలేసే వరకు వచ్చేసింది. అధికారాన్ని అడ్డు పెట్టుకుని రెచ్చిపోవటం కాదు, దమ్ముంటే ప్రజల మధ్యకు రావాలంటూ ఎమ్మెల్యే ప్రతి సవాల్ విసరటం పెద్ద దుమారానికి దారితీసింది. దీంతో ఎర్రగొండపాలెంలో పాలక ప్రతిపక్షాల మధ్య నువ్వా నేనా అన్నట్టుగా తయారైంది పరిస్థితి. చలికాలంలోనూ సెగలు పుట్టించే మంటలు రాజేస్తోంది. ఇన్నాళ్లు నార్మల్ గానే ఎర్రగొండపాలెం రాజకీయాలు ఇప్పుడొక్కసారిగా హీటెక్కాయి. YCP MLA Tatiparthi Chandrasekhar, TDP incharge Guduri Erixion బాబుల మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటూ ఉండటమే ఈ పరిస్థితికి కారణమని చెప్పొచ్చు. ప్రత్యర్థుల మధ్య రాజకీయ వైరం సాధారణమే అయినా ఇటీవల కాలంలో ఇరువురి మధ్య మరింత రణం ముదిరింది. నియోజకవర్గం అభివృద్ధి విషయంతో పాటు వెలిగొండ ప్రాజెక్టు నిర్మాణంపై పలుమార్లు ఇరువురి మధ్య మాటల యుద్ధం నడిచినా అదేం పెద్ద ఇంపాక్ట్ చూపించలేదు. ఈ మధ్య జడ్పీ సమావేశంలో ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ ఎర్రగొండపాలెంలో అధికారులు ప్రోటోకాల్ పాటించకుండా tdp ఇన్ఛార్జితో అంటకాగుతున్నారంటూ చేసిన ఘాటు వ్యాఖ్యలు అగ్గికి ఆజ్యం పోశాయి. ఎమ్మెల్యేనైన తనకు సమాచారం లేకుండా అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేస్తూ ఏ అర్హత లేని tdp ఇన్ఛార్జితో ప్రభుత్వ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తారని నిలదీశారు. దీనిపై ఎరిక్షన్ బాబు ఎదురుదాడికి దిగడంతో నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా హీటెక్కాయి. ఒంగోలులో ఈ నెల 3న ఉమ్మడి ప్రకాశం జిల్లా జడ్పీ సమావేశం ఈ జగడానికి కారణమైంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు గైర్హాజరై సమావేశం వెలవెలబోయిన ప్రోటోకాల్ ఇష్యూపై ఎమ్మెల్యే చేసిన ప్రసంగంతో రచ్చ పీక్స్ కి చేరింది. ycp ఎమ్మెల్యేల విషయంలో అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదంటూ విరుచుకుపడ్డారు తాటిపర్తి చంద్రశేఖర్.
ఆ సమావేశానికి అధ్యక్షత వహించిన జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ సైతం ఇదే తరహా ఆరోపణలు చేయగా ఎమ్మెల్యే తాటిపర్తి సమర్థించారు. ఈ విషయంలో అన్ని ఆధారాలు సేకరించామని, అధికారులు తప్పించుకోలేరని స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. త్వరలో ఈ విషయాన్ని కోర్టులో తేల్చుకుంటామని చెప్పారు. ఈ రచ్చ కొనసాగుతుండగానే TDP incharge Guduri Erixion Babu, YCP MLA Tatiparthi చంద్రశేఖర్ల మధ్య మాటలు తూటాల్లా పేలుతున్నాయి. ఇటీవల నరసాయిపాలెం, ఎండూరివారిపాలెం తిరునాళ్లలో పరస్పర ఘాటు విమర్శలు చేసుకున్నారు. దోర్నాల ఆర్టీసీ బస్టాండ్ స్థలాన్ని ఎరిక్షన్ బాబు కబ్జా చేశారని తాటిపర్తి ఆరోపించారు. కోటి రూపాయల నిధులతో నూతన బస్టాండ్ భవనం నిర్మాణం చేపడుతున్నామని, ఇదే tdp నిబద్ధత, దమ్ము, ధైర్యం అంటూ మీసాలు మెలేసి తొడగొట్టి సవాల్ విసిరారు అధికార పార్టీ ఇన్ఛార్జ్. అయితే అధికారాన్ని అడ్డుపెట్టుకుని అవాకులు చవాకులు పేలటం కాదు, చేతనైతే ప్రజలకి మేలు చేయాలని కౌంటర్ ఇచ్చారు తాటిపర్తి. ప్రజా హక్కులపై చిల్లర రాజకీయాలు చేసేవారికి సవాల్ విసిరే అర్హత లేదని మండిపడ్డారు. ఇప్పుడు ఇద్దరు నేతల మధ్య మాటల యుద్ధం నియోజకవర్గంలో రాజకీయాన్ని నిప్పుల కుంపటిలా మార్చింది. మార్కాపురం జిల్లాలో 4 నియోజకవర్గాలుంటే ycp నుంచి ఏకైక ఎమ్మెల్యేగా ఉన్న తాటిపర్తి చంద్రశేఖర్ ఇటు మంత్రులకు అటు tdp ఎమ్మెల్యేలకు కంట్లో నలుసులా మారారు అనే చర్చ జరుగుతోంది. ఎమ్మెల్యే తాటిపర్తి దూకుడు ముందు అధికార పార్టీ ఎమ్మెల్యేలు మూకుమ్మడిగా దాడి చేసినా ఫలితం లేకుండా పోతోంది అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మరి కొరకరాని కొయ్యగా మారిన ycp ఎమ్మెల్యేని రూలింగ్ పార్టీ నేతలు ఎలా ఎదుర్కొంటారో చూడాలి మరి.